హలో అండి, లైవ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపించిన ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. గివ్ అవే విన్ అయ్యే అవకాశం పొందండి. Please guys, comment guys, like కొట్టండి గైస్.
Please guys, thirty one members చూస్తున్నారు. స్క్రీన్ మీద ఉన్న క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. లక్కీ డ్రాలో మీ పేరు కరెక్ట్ ఆన్సర్ ఎవరు చెప్తారో వాళ్ళ పేరు తీస్తాం. ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళకి గిఫ్ట్ అనేది వాళ్ళ ఇంటికి వస్తుంది, లేదంటే వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళకే ఇచ్చేస్తాం. Please comment guys, please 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 comment or like and share and follow please. ఖచ్చితంగా ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. కరెక్ట్ ఆన్సర్ అయితే మీ పేరు డ్రాలో వేస్తాం. వినాయక చవితి రోజున డ్రా తీయడం జరుగుతుంది. ఆ రోజు ఎవరైతే విన్ అవుతారో వాళ్ళ నేమ్స్ అనౌన్స్మెంట్ ఉంటాయి. వాళ్ళకి కామెంట్ పెట్టి మరి వాళ్ళకి గివ్ అవే వాళ్ళకి ఇస్తాం ఖచ్చితంగా, ఎవరు విన్ అవుతారో వాళ్ళకి. మీరైతే నా ఛానల్ ఫాలో అవ్వ ఉండాలి. ఈ లైవ్ ఎండ్ అయిన తర్వాత మీరు ఏ లైవ్లో అయితే మీరు వాచ్ చేస్తున్నారో ఆ లైవ్కి మీరు కామెంట్ ఖచ్చితంగా పెట్టాలి. ఓకే, ప్లీజ్ గైస్ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా తెలిసేది. Please comment. Please guys, screen మీద కనిపించ కనిపిస్తున్న క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. గివ్ అవే విన్ అవ్వండి. ఖచ్చితంగా మీరు నా ఛానల్ని ఫాలో చేసి ఉండాలి. అలాగే నా షార్ట్ వీడియోస్కి కామెంట్ చేయాలి. దాన్ని బట్టి మీరు గివ్ అవే విన్ అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మీరు కామెంట్ చేయాలి. ఆ కామెంట్కి మళ్ళీ నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. ప్లీజ్ గైస్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. గైస్ ఏం చేస్తున్నారు గైస్? తిన్నారా? ప్లీజ్ గైస్ ఎవరు హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. ప్లీజ్ గైస్ ఫార్టీ మెంబర్స్ చూస్తున్నారు, డబుల్ ట్యాప్ చేయండి గైస్, లైక్ వస్తుంది. అలాగే స్క్రీన్ మీద కనిపించే క్వశ్చన్కి ఆన్సర్ కూడా చెప్పండి. ఫ్రీ గిఫ్ట్ మీకోసం రెడీగా ఉంది గైస్. కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ అయితే కరెక్ట్ అవుతుందో వాళ్ళ నేమ్ రాసుకుని మరీ డ్రాలో తీస్తాం.
ప్లీజ్ డబుల్ ట్యాప్, ఖచ్చితంగా డబుల్ ట్యాప్ చేయండి. ప్లీజ్ గైస్, హైడ్లో ఎవరు ఉండదు guys. Please guys double tap చేయండి guys. Please guys, twenty three members వస్తున్నారు. డబుల్ ట్యాప్ చేయండి guys. Guys please twenty three members చూస్తున్నారు, డబుల్ ట్యాప్ చేయండి. లైక్ వస్తుంది గైస్, మీరు చేసే లైక్ వల్ల చాలా మందికి వెళ్తుంది. ప్లీజ్ గైస్ లైక్ చేయండి గైస్. ప్లీజ్ గైస్, మీరు కామెంట్ చేస్తే లైవ్ చాలామందికి రీచ్ అవుతుంది గైస్. ప్లీజ్ గైస్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి గైస్. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ లైవ్ ఎండ్ ఎండ్ అయిపోతుంది గైస్. మీరు లైవ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ లైవ్ ఎండ్ అవుతుంది. ఎండ్ అయినా పర్లేదు, మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్ కరెక్ట్ అయితే ఖచ్చితంగా లైవ్లో డ్రా తీస్తాం, దాంట్లో కలుద్దాం మళ్ళీ. Bye guys, good night.